రైట్, ఇక బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే మరో కీలక సంచలనం అయితే చోటు చేసుకుందని చెప్పాలి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు సిట్ అధికారులు అయితే నోటీసులు కూడా ఇవ్వనున్నారు. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో నోటీసులు అయితే ఇచ్చేందుకు అధికారులు వెళ్తున్నారు. రేపు ఫామ్ హౌస్ లోని అధికారులు అయితే అధికారులు అయితే కేసీఆర్ అయితే విచారించనున్నట్లు సమాచారం. రాజకీయ నేతలు, జడ్జీలు, వ్యాపార వేత్తలు, మీడియా సంస్థల యాజమానుల ఫోన్ ట్యాపింగ్లు అయితే చేసినట్లయితే ఆరోపణలు కూడా వస్తున్నాయి. మావోయిస్టుల ఫోన్లు అయితే ట్యాప్ చేస్తున్నామనే నేపంతో రాజకీయ నేతలు అయితే ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు పలువురైతే ఆరోపించారు. ఇక ఈ కేసులో ఇప్పటికే మాజీ మంత్రులు ktr, హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావునైతే సిట్ అధికారులు విచారించారు. రైట్, ఇక బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే మరో సంచలనం అయితే చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా కేసీఆర్ అయితే ఇప్పటికే సిట్ అధికారులు నోటీసులు అయితే ఇవ్వనున్నారు. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో అయితే నోటీసులు ఇచ్చేందుకు అధికారులు అయితే వెళ్తున్నారని సమాచారం. రేపు ఫామ్ హౌస్ లోని కేసీఆర్ అయితే అధికారులు విచారించనున్నట్టు తెలుస్తుంది. రాజకీయ నేతలు, జడ్జీలు, వ్యాపారవేత్తలు, మీడియా సంస్థల యాజమానులు అయితే ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లయితే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక మావోయిస్టుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నామనే నెపంతోనే రాజకీయ నేతలు ఫోన్ ట్యాపింగ్ చేసినట్టయితే పలువురు కూడా ఆరోపించారు. ఇక ఈ కేసులో ఇప్పటికే మాజీ మంత్రులు ktr, హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావునైతే సిట్ అధికారులు అయితే ఇప్పటికే విచారించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బీఆర్కే ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సంబంధించి ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి సిట్ కార్యాలయం నుంచి ఒక బృందం ఆల్రెడీ బయలుదేరింది. ఎగ్జాక్ట్ గా మూడు గంటలు ఆ టైంలో ఎర్రవల్లి ఫామ్ హౌస్ చేరుకుంటారు కేసీఆర్ కి నోటీసులు ఇవ్వటానికి. ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే రేపు పదకొండు గంటలకి ఎంక్వైరీ చేసేందుకు ఆ సిట్ అధికారులు అయితే మొత్తం అన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్లుగానే తెలుస్తుంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోని కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని ఎంక్వైరీ చేస్తారని తెలుస్తుంది. ఏదైతే వయసు రీత్యా, ఆరోగ్య రీత్యా కొంత అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి ఆ కొంత జ్యుడిషియల్లో కొంత ఎంక్వైరీకి సంబంధించి ఇంటి దగ్గర చేయొచ్చు, మహిళలకు కావచ్చు, ఇలా కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. సో దానికి సంబంధించి కేసీఆర్ ను కూడా అక్కడే విచారిస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఆ ఆల్రెడీ బృందం ఏదైతే బయలుదేరిందో అది మూడు గంటలకి సిట్ అక్కడికి చేరుకుంటుంది. ఆ ఏదైతే మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, ktr వాళ్ళిద్దరూ కూడా ఆ సిరిసిల్ల, సిద్దిపేటలో ఉన్నారు. ఆ మూడు గంటలకి ఆ టైంలో అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. సో సిట్ కార్యాలయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రం నుంచి పలు కార్యకర్తలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా వస్తే కొంత ఆ గందరగోళం ఉంటుంది. పోలీసులకు కూడా కొంత ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. సో అక్కడే బాగుంటుందనే ఉద్దేశంతోనే కేసీఆర్ అయితే అక్కడే విచారించాలని సిట్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో దాని గురించి అయితే కొంత క్లారిటీ రావాల్సింది. ఆ సిట్ నోటీసులు జారీ చేసిన తర్వాత దానిలో ఖచ్చితంగా పొందుపరుస్తారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో చేస్తారా, సిట్ కార్యాలయానికి రామంటారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నైంటీ పర్సెంట్ అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే కేసీఆర్ ని సిట్ ఇంటర్వ్యూ దీనికి సంబంధించి ఎంక్వైరీ చేసే అవకాశం. సో మనకు కూడా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా ఆ అప్పుడు ఏదైతే ఎస్ఐబి చీఫ్ ఉన్నటువంటి ప్రభాకర్ రావు కావచ్చు, పదే పదే కేసీఆర్ ని కలిసేవాళ్ళు అని చెప్పేసి కొంత ఇన్ఫర్మేషన్ సిట్ అధికారులకు ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా కొన్ని విషయాలు కేసీఆర్ నుంచి రాబట్టే అవకాశం ఉంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ కేసు ఒక కొలిక్కి వచ్చి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కేసీఆర్ తో ఈ ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీకి సంబంధించి మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. దీని తర్వాత ఏదైతే ఛార్జ్ షీట్ ఉంటుందో ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాలని సిట్ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద దీనికి సంబంధించి జనరల్ గానే సీఎం అప్పుడు సీఎం ఉన్నటువంటి ఎవరు సీఎం ఉన్నా కానీ ఏదైతే దీనికి సంబంధించి కూడా అధికారి ఎవరైతే ఉంటారో అధికారులు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్రీడే సీఎంకి జరుగుతున్నటువంటి అన్ని అంశాలు బ్రీఫింగ్ చేయాల్సి ఉంటుంది. సో దానిలో భాగంగానే దాని వచ్చి కలిశారు అని చెప్పేసి సీఎం పదే పదే చెప్పే అవకాశం ఉంది. మావోయిస్టుల పేర్లతో ఆ బిజినెస్ మ్యాన్లు ఇవన్నీ ట్యాప్ చేశారు అనేది దాని గురించి ఏం చెప్తారా ఏంటి అనేది అయితే వేచి చూడాల్సింది. ఆ కొన్ని మొత్తం మీద ఆ ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే బై ఎలక్షన్స్ లో కొన్ని వార్ రూములు ఏర్పాటు చేశారని సిట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలో వాటి గురించి ఏదైతే ప్రైవేట్ channel న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ ఛానల్లో కూడా ఏదైతే వార్ రూమ్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి ఆధారాలు సిట్టు సేకరించినట్టుగా కూడా పలు వార్తలు అయితే వచ్చినాయి. సో ఆ కోణంలో కావచ్చు, లేదా ఫైనాన్షియల్ కి సంబంధించి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి కొన్ని పరికరాలు కొన్నారు, ఆ పరికరాలు డైరెక్ట్ గా బీఆర్ఎస్ అఫీషియల్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పేసి ఒక లీకులు అయితే వచ్చినాయి. సో ఆ లీకులు ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది సిట్ అధికారులు ఖచ్చితంగా ఒకవేళ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద కేసీఆర్ ని రేపు పదకొండు గంటలకైతే ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో అయితే సిట్టు అక్కడికే వెళ్ళి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ఇద్దరు ktr కావచ్చు, మాజీ మంత్రి హరీష్ రావు ఈ రోజు మూడు గంటలకు ఆ టైంలో అక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఎంక్వైరీ మొత్తం అయిపోయే వరకు నైట్ కూడా అక్కడ ఉండే అవకాశం కూడా ఉంది. కే సో మొత్తం మీద ఒక కొలిక్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది Hemavarsha.
Right Ramakrishna, thank you, thanks for the updates. Right, ఇక బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో సంచలనం అయితే చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా కేసీఆర్ అయితే సిట్ అధికారులు ఇప్పటికే నోటీసులు అయితే ఇవ్వనున్నారు. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో అయితే నోటీసులు ఇచ్చేందుకు అయితే అధికారులు అయితే వెళ్తున్నారు. రేపు ఫామ్ హౌస్ లోనే కేసీఆర్ అయితే అధికారులు విచారించనున్నట్లయితే సమాచారం. ఇక రాజకీయ నేతలు, జడ్జీలు, వ్యాపారవేత్తలు, మీడియా సంస్థల యాజమానుల ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక మావోయిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారనే నెపంతోనే రాజకీయ నేతల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్లయితే పలువురైతే ఆరోపించారు. ఇక ఈ కేసులో భాగంగానే ఇప్పటికే మాజీ మంత్రులు ktr, హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ రావు అయితే సిట్ అధికారులు విచారించినట్టయితే తెలుస్తుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మా అవుట్పుట్ ఎడిటర్ వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణలో సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. దాని సారాంశం ఏంటంటే, కాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చే నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఆయన గాంధీనగర్ లోని కేసీఆర్ నివాసానికి వెళ్ళడం జరిగింది సిట్ అధికారులు. కానీ ఆయన అక్కడ లేకపోవడం వల్ల ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉన్నారని తెలియడంతో అక్కడి నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి మనకు తెలిసిందే, బీఆర్ఎస్ రూల్ చేసిన పది సంవత్సరాల్లో పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది ప్రధానంగా ఉన్నటువంటి అభియోగం. అంటే సహజంగా ఆ ప్రభుత్వ ప్రభుత్వానికి కొన్ని విచక్షణ అధికారాలు ఉంటాయి. ఆ అధికారాన్ని ఆ వినియోగించుకొని ఫోన్ ట్యాపింగ్ కొన్ని కొన్ని వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటేనేమో కొన్ని సంస్థలు కానీ కొంత విచక్షణతో చేసే పరిస్థితి ఉంటుందనేది ఒక వాదన. కానీ దాన్ని మించి ఏదైతే లిమిట్స్ ఉంటాయో ఆ లిమిట్స్ దాటి అడ్డగోలుగా ప్రతి ఒక్కరు ఫోన్ ట్యాపింగ్ అంటే I mean సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలతో పాటుగా అప్పటి విపక్ష నేతగా ఉన్నటువంటి అప్పటి ఆ విపక్ష బలమైనటువంటి నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదంటే ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మరికొంతమంది కాంగ్రెస్ నేతలు కావచ్చు, వీరందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలుసుకొని ముందు ముందడుగు వేశారు. ఇది అనైతికం, అక్రమం, చట్టవిరుద్ధం అనేది ఒక ఒక వాదనగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిట్ అధికారులు చాలా బలంగా చెప్తున్న పరిస్థితి. కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎంత హడావుడి చేసింది ఏంటనేది తెలిసిందే. అంటే అప్పటికే ఆ ఫోన్ ట్యాపింగ్ మీద అప్పటి నేతలు, అప్పటి కాంగ్రెస్ నేతలు అందరూ కూడా చాలా బలమైన ఆరోపణలు చేస్తారు. ఇదంతా కూడా అడ్డుగోలు వ్యవహరిస్తున్నారు, మేము అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా విచారణ చేయించి అందరినీ దోషులందరినీ కూడా పట్టిస్తామంటూ చాలా బలంగా అప్పుడు అనుకున్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో వచ్చిన కొన్ని రోజులకే కొన్ని నెలలకే ఫోన్ ట్యాపింగ్ వివాదం ఏదైతుందో దానికి సంబంధించి సిట్ విచారణకు ఆదేశించడం జరిగింది. అప్పటి నుంచి వరుస పెట్టి అరెస్టులు అవుతున్నాయి. చాలా మంది అరెస్ట్ అయ్యారు, మనకు తెలిసిందే. తిరుపతిరావు కావచ్చు, భుజన్న భుజంగ భుజంగ కావచ్చు, లేదా కొంతమంది ఆ ఏసీపీలు అంటే ఉన్నత స్థాయి అధికారులు కూడా ఎవరైతే అప్పుడు ఫోన్ ట్యాపింగ్ ని లీడ్ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పోలీసు ఉన్నతాధికారులు, వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని జైలుకు కూడా పంపించారు. ఇప్పటికీ స్టిల్ కేసు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది, కీలక ఆధారాలు రాబడుతున్నారు. ఈ క్రమంలోనే నెక్స్ట్ స్టెప్ గా అంటే దాన్ని ఆ కేసు యొక్క ఇంటెన్సిటీని పెంచుతూ పెంచుతూ ముందుకెళ్లిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే రీసెంట్ గా మనకు తెలిస్తే కేటీఆర్ ని సంతోష్ రావుని కావచ్చు, అంతకుముందు హరీష్ రావుని కావచ్చు, అంతకుముందు కేటీఆర్ ని కావచ్చు, ఈ విధంగా పార్టీకి చెందినటువంటి కీలక నేతలందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారించిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పుడు బిగ్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో త్వరలోనే ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి బీఆర్ఎస్ అధినేత కూడా సిట్ నోటీసులు ఇస్తారు ఇస్తారని ఏదైతే చాలా మంది రాజకీయ తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందో దాన్ని అనుకున్నట్టుగానే ఏదైతే వైరల్ అవుతుందో సర్క్యులేట్ అవుతుందో దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఒకటి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది సిట్ అధికారులు. అంటే వారు చెప్పే సిట్ అధికారులు చెప్పేది ఒకటే చాలా బలంగా చెప్తున్నారు, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టము, దాంతో లింక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విచారిస్తాము, అనైతికం చట్టవిరుద్ధంగా పాల్పడితే మాత్రం అరెస్ట్ చేస్తామని కూడా మొదటి నుంచి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అఫ్కోర్స్ అది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కాన్స్టిట్యూటెడ్ విచారణ సంస్థ కాబట్టి ఆబ్వియస్ గా స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సారీ ఆదేశాల మీద ఇదంతా జరుగుతుందనేది మనకి స్పష్టంగా అర్థం. ఆ వారి వారి గైడెన్స్ మీద కావచ్చు, లేదంటే వారి యొక్క సూచనల మేరకే సిట్ నడుచుకుంటుంది అనేది ఓపెన్ ఫ్యాక్ట్. జనరల్ గా మనకి అట్లా మనం భావిస్తూ ఉంటాం. రాజకీయ వర్గాలు కూడా విపక్ష నేతలు ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులు కూడా అదే చెప్తున్నారు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనేగా సిట్ విచారణ ఉంది, అది దానివల్ల ఒరిగేది ఏం లేదు, తామంతా కూడా ఎటువంటి అనైతికంగా చట్టవిరుద్ధంగా పాల్పడలేదని వాళ్ళ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇక్కడ మాత్రం ఆ విచారణ సంబంధించి సిట్ అధికారులు మాత్రం కేసుతో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మేము విచారిస్తాం, అవసరమైతే అరెస్ట్ చేస్తాం, అవసరమైతే జైలుకు కూడా పంపిస్తాం అనే వాదన వినిపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఏదైతే సర్క్యులేట్ అవుతుందో విచారిస్తాం, విచారించబోతున్నాం, ఆ కేసీఆర్ కూడా విచారిస్తారు ఈ కేసులో ఏదైతే బలంగా నమ్ముతూ బలంగా చెప్తూ వస్తున్నారో సర్క్యులేట్ అవుతుందో అన్నట్టుగానే ఈ రోజు డెసిషన్ తీసుకున్నారు. ఆయనకి కాసేపట్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళి జనరల్గా ఎందుకు ఎక్కువ ఆయన కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కువగా అక్కడ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే ఉంటున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఆ అక్కడికి నందినగర్ లో ఆయన నివాసం ఉంటూ ఉంటారు మామూలుగా, బట్ ఎక్కువ అక్కడ ఉన్న నేపథ్యంలో నందినగర్ నివాసానికి వెళ్ళిన తర్వాత అక్కడ లేరు అని తెలిసి ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. కాసేపట్లో అక్కడికి చేరుకుని సిట్ నోటీసులు సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మిమ్మల్ని విచారించాల్సిన అవసరం ఉంది, మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని ఒక నోటీస్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మేబీ రేపు విచారించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఫామ్ హౌస్ ఉంచి అంటే ఆయన మేబీ మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ఓ పార్టీకి అధినేత, ఒక సంవత్సరాల పాటు స్టేట్ ని రూల్ చేశారు చాలా కాలంగా. ఆయన హెల్త్ ను కూడా దృష్టిలో పెట్టుకొని మేబీ ఇక్కడే విచారిస్తారా, లేదంటే ఆ ఆయన్ని నోటీస్ ఇచ్చి సిట్ కార్యాలయాన్ని పిలిపించుకొని జస్ట్ లైక్ మొన్న జరిగినట్టుగా హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, లేదంటే కేటీఆర్ ని పిలిపించినట్టుగా పిలిపించుకొని విచారిస్తారా లేదా అనేది మాత్రం కొంత ఆసక్తి రేపుతుంది. ఓవరాల్ గా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ని ఫోన్ ట్యాపింగ్ కేసుని blown out of the proportion చేస్తున్నారు, చిన్నదాన్ని పెద్దగా చేసి చేస్తున్నారని బీఆర్ఎస్ అందులో బలంగా కొట్టిపారుస్తున్నప్పుడు కూడా వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ దాంతో సంబంధం ఉన్న వ్యక్తుల్ని మేము మాత్రం విచారించేదే ఆ ప్రభుత్వం కావచ్చు, లేదంటే సిట్ అధికారుల వర్షం కావచ్చు, రెండు కూడా చాలా బలంగా చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే ఆయనకు కూడా kcr కూడా నోటీస్ ఇచ్చిన జరుగుతుంది. మరి రేపు ఏ విధంగా ఫామ్ హౌస్ లో విచారిస్తారా, లేదంటే సిట్ కార్యాలయానికి పిలిపించుకొని ప్రశ్నిస్తారా, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు? ఎందుకంటే సిట్ కేసు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సిట్ అధికారులు విచారణ మొదలుపెట్టేప్పటి నుంచి కూడా వాళ్ళు బలంగా నమ్ముతుంది కావచ్చు, లేదంటే ప్రభుత్వ ఆరోపణలు కావచ్చు, ఆ kcr హయాంలో kcr కి తెలిసి ఇవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ భారీ స్థాయిలో జరిగింది. సొంత పార్టీ నేతలతో పాటుగా అప్పటి విపక్షంలో ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉంటారో, ప్రముఖులు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారి ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఎలక్షన్ సమయంలో లబ్ధి పొందారు, వాళ్ళకు అనుగుణంగా వ్యవహరించారనేది సిట్ అధికారులు చెప్తున్నటువంటి బలమైన వాదన. అని ఆ కేసు విచారణలో భాగంగానే ఇప్పటికీ చాలా మంది పోలీసు అధికారులు అరెస్ట్ అవడం జరిగింది, జైలు కూడా వెళ్లారు. సో అందులో భాగంగా ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే విచారించడం జరిగింది. ఇప్పుడు ఆ ఫైనల్ గా ఏదో పార్టీ అధినేత ఎవరి హయాంలో అయితే, ఎవరి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పదేళ్ల పాటు స్టేట్ రూల్ చేసిన సమయంలో ఫోన్ ట్యాపింగ్ పెద్ద జరిగిందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. అదే వ్యక్తిని ఆయనే మూలం అన్నట్లుగా ఆ నమ్ముతూ ఆయన్ని కూడా విచారిస్తేనే పూర్తి స్థాయి విచారణ నిజాలు బయటపడే అవకాశం ఉందని సిట్ అధికారులు నమ్ముతున్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఆ నేపథ్యంలోనే ఈ కేసు దృష్ట్యా సిట్ నోటీసులు ఇవ్వడానికి కూడా kcr సిద్ధమైంది. మరి kcr ఏ విధంగా మేబీ ఆయన ఏ విధంగా ఎటువంటి ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని అడుగుతారా, లేదంటే దాన్ని ఏ ఎంతమంది
వెంకట్ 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 ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పుడే మనకు అందిన వార్త ఏంటంటే kcr ఇంటికైతే ఈడీ అధికారులు అయితే చేరుకున్నట్లయితే తెలుస్తుంది. అంటే kcr ఏ విధంగా స్పందించబోతున్నట్లు ఏమైనా సమాచారం ఉందా దీనికి సంబంధించి?
ఆబ్వియస్ గా సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో షో షార్ట్ గా అంటే వాళ్ళు ఒక వ్యక్తిని విచారించుకుంటే ఖచ్చితంగా వెళ్తారు, నోటీస్ ఇచ్చేస్తారు. ఆ నోటీసులో ఏం చెప్తారు, నోటీసులో ఏం విషయాన్ని పొందుపరిచారనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేబీ ఆయన రేపు రమ్మని చెప్తారు, లేదా రేపు మీరు మీరు ఈ నోటీసు మీ సమాధానం ఏంటి, రేపు విచారించబోతున్నామని అందులో పెట్టారా, లేదంటేనేమో ఆయన ఒపీనియన్ అడగటం ఏమీ ఉండదు. మామూలు ఫార్మల్ గా నోటీస్ ఇచ్చి ఈ విధంగా మేబీ దాన్ని ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా జస్ట్ ఈ విధంగా నోటీస్ లో మేము ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి మేము విచారిస్తున్నాం కాబట్టి మేము సిట్ అధికారులుగా ఉన్నాం, ఖచ్చితంగా అందులో మీ రూల్ మీ గవర్నమెంట్ ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఉన్నాయి, ప్రస్తుత ప్రభుత్వం సిట్ ఆదేశించింది కాబట్టి విచారణలో భాగంగా మిమ్మల్ని కూడా విచారించిన అవసరం ఉంటుంది అనే ఒక విషయాన్ని చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కువ డీటెయిల్ గా అయితే ఖచ్చితంగా గత కొన్ని రోజులుగా ఈ ట్యాపింగ్ వ్యవహారం జరుగుతుంది కాబట్టి ట్యాపింగ్ ట్యాపింగ్ సంబంధించిన విచారణ జరుగుతుంది కాబట్టి ఆయనకు కూడా ఐడియా ఉంటుంది ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే గతంలో కూడా ఆయన చాలాసార్లు ఆ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ టూ ఇయర్స్ పీరియడ్ లో చాలాసార్లు ఫోన్ ట్యాపింగ్ కేసుని ఖండించడం జరిగింది. అందులో ఏం లేదు, అనవసరంగా వీళ్ళు పెద్దదాన్ని చేస్తున్నారని ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆయన ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం మేబీ సిట్ నోట్స్ అందుకున్న తర్వాత వాటిని పూర్తి స్థాయిలో చదివిన తర్వాత ఒక డెసిషన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆబ్వియస్ గా వయసు రీత్యా ఆయనకి మేబీ కొంత కన్సిడర్ చేస్తారు. పిఎస్ కు రావాలా రావాల్సిన అవసరం లేదనే విషయాన్ని అయితే చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏజ్ హెల్త్ కూడా కొంత అనారోగ్యంగా ఉన్న నేపథ్యంలో రీసెంట్ టైమ్స్ లో కూడా రెండు మూడు సార్లు అనారోగ్యం గురైన నేపథ్యంలో ఆయన్ని సో అతని పిఎస్ కి పిలిపించే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. ఆయన ఎక్కడైతే ఇష్టపడతారో మేబీ అక్కడే చేసే అవకాశం అయితే, విచారణ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మనకి ఇప్పటికే లేటెస్ట్ గా అర్థమవుతుంది. మనం స్క్రీన్ మీద కూడా మన బీఆర్కే న్యూస్ స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నాం. ఆ హైదరాబాద్ పరిధిలోనే ఆయన్ని విచారించాలని చూస్తున్నట్టు మనం ఏంటంటే ఇప్పటివరకు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళి విచారిస్తారు లేదంటే అక్కడి నుంచి ఆయన్ని తీసుకొస్తారనేది పక్కన పెట్టినట్లయితే లేటెస్ట్ గా మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు kcr కి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ పరిధిలోనే ఆయన్ని విచారించే విచారించే సిద్ధంగా సిద్ధమైనట్టుగా అర్థమవుతుంది. kcr నివాసం నివాసంలోనే నందినగర్లో ఉన్నటువంటి నివాసం నివాసం ఏదైతుందో ఆ నివాసంలో నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన విచారించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. విచారణకు సిద్ధంగా ఉండాలని కూడా సిట్ అధికారులు చెప్పినట్టుగా మనకి అర్థమవుతుంది. మన స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. సో ఒక పెద్ద పరిణామం అయితే రాజకీయ వర్గాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఒక కీలకమైనటువంటి పరిణామం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మేబీ పిఎస్ కి రావాల్సిన అవసరం లేదు అంటే దాని అర్థం ఏంటంటే ఆ సిట్ లో నందినగర్లో ఉన్నటువంటి నివా kcr నివాసంలోనే సిట్ అధికారులు ఇద్దరా ముగ్గురా వెళ్ళి మొత్తాన్ని విచారించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Himavarsha.
Right Venkat, thank you, thanks for the updates.